సోనియా రాహుల్ మళ్ళీ టైం ఇయ్యలే, నిరాశతో వెనుదిరిగిన సీఎం రేవంత్. ఎన్నికల బిజీని బిజీలో రేవంత్ను పట్టించుకొని రాహుల్ సోనియా అపాయింట్మెంట్కు ప్రయత్నం. మంగళవారం మధ్యాహ్నం దాకా ఎదురుచూపు. అపాయింట్మెంట్ దొరకపోవడంతో చివరికి ఖర్గేతో నలభై నిమిషాల సమావేశం, యాభై నిమిషాల పాటు కేసీ వేణుగోపాల్తో భేటీ. నిన్న రాత్రి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు తిరుగు ప్రయాణం. అయితే కొన్ని సందర్భాలలో డబ్బు పనిచేస్తుంది. దేనికి? నీ లెక్క పీసీసీ అధ్యక్షుడు కావడానికి, ముఖ్యమంత్రి కావడానికి డబ్బు పనిచేస్తుంది. కానీ నాలుగు కోట్ల మంది ప్రజలను పరిపాలించాలంటే ఇక్కడ నీకు డబ్బు పనిచేయదు. లంచాల రూపంలో, లేకపోతే వాళ్ళని మేపినట్టుగా నేను ఏఐసీసీ అధ్యక్షులు ఇక్కడికి వచ్చిన తెలంగాణ ఇన్ఛార్జో ఆ ఇన్ఛార్జో ఈ ఇన్ఛార్జోకో ఇంతంత బహుమతులు గిఫ్ట్లు ఇస్తే అది నీ వరకు ఇక్కడి వరకు కాంప్రమైజ్. కానీ నాలుగు కోట్ల మంది ప్రజలు ఊకోరు కదా. నువ్వు నువ్వు డబ్బులు పట్టుకునే పీసీసీ అధ్యక్షుడైనావని కేటీఆర్ అంటేనే ఉండే, ముఖ్యమంత్రి కూడా కొన్నావని చెప్పిర్రు. మరి కొన్న తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, నీకు తెలియని విషయం ఏంది అంటే, అన్నింటినీ డబ్బుతో కొంటావు రేవంత్ రెడ్డి, కానీ పరిపాలన ఆలోచన అనేది డబ్బుతో కొనలేవు నువ్వు. నీకు తెలుసో తెలియదో నువ్వు డబ్బుతో కొనలేవు. నువ్వు డబ్బుతో కొనలేనివి చాలా ఉంటాయి. నేను చెప్తున్నా కదా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. నీ చెంచాగాడే కూడా వచ్చిండు మొన్న, నీ చెంచాగాడే మొత్తం ఆడియో వీడియో అన్ని రికార్డ్ మొత్తం రికార్డ్ అయి ఉన్నాయి. వాడు ఏమొచ్చిండు అంటే, మా ప్రభుత్వాన్ని నువ్వు విమర్శించకూడదు, నీ మీద అక్రమ కేసులు పెడతాం, దాడులు చేస్తాం, దౌర్జన్యం చేస్తాం. ఇక్కడ గాజులు పెట్టుకొని కూకున్నారా? నువ్వు దెబ్బెత్తే నేను నాలుగు దెబ్బలు, నువ్వు ఒక్క పోటు పొడుస్తా నేను వంద పోట్లు పొడుస్తా. మా అవ్వ సమాజం కోసం పోయి పోరాటం చేయమన్నది, కానీ చచ్చిపోమ్మనిలే. సంపైన రా అన్నది కానీ చచ్చిపోమ్మని చెప్పలే. నేను చెప్తున్నా కేసులు అయితే న్యాయస్థానం నిన్న రంగనాథ్ ఎంత అద్భుతంగా మా ప్రభుత్వం, నాకు న్యాయస్థానం మీద అపారమైన నమ్మకం ఉన్నది. అది మా అడ్వకేట్లు ఉన్నారు కదా, వచ్చిండు బేరం మొదలుపెట్టిండు, కూరగాయల బేరం. ముప్పై లక్షలు ఒకటోసారి, యాభై లక్షలు రెండోసారి, కోటి రూపాయలు రెండోసారి, రెండు కోట్లు మూడోసారి. ఏమిరా భయ్ పైసలు అనుకుంటురా ఇంకేమన్నా అనుకుంటురా? అమ్ముడు పోని ఈ వ్యవస్థలో చాలా ఉంటాయి, కొన్ని మనోభావాలు ఉంటాయి. ఆత్మగౌరవాన్ని దెబ్బకొట్టిన తర్వాత ఎవ్వడు ఊకోడు. నువ్వు మొదట చేయాల్సిన తప్పులు చేయాల్సిన అన్నీ చేసి ఇలా శుద్ధుని శుద్ధ పూస లెక్క మా ప్రశ్నించే గొంతుకలు అందరు చుట్టూ తిరుగుతున్నారట బ్యాగులేసుకొని, వద్దు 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 అని పేరేం పేరు, కనుగోల కొనుగోల. ఆడోడు దిక్కుమాలినోడు ఇంకోడు ఇంకో రాష్ట్రం నుండి వచ్చిండు కదా, వాడిని పెట్టుకొని పాజిటివ్ వీడియోలు ఎట్లా యాక్షన్ ప్లే సినిమా డైరెక్షన్ మాదిరిలో చేస్తుండంటే. అదేంటి ఆడ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇల్లు ఇచ్చి ఆడి వేరు పోయిన తర్వాత ఓ శాటిలైట్ ఛానల్ దాని మీద మనువయ్య దాని దుంపదేగ దాని దినాలు కానీ ఆ ఛానల్ చల్లగుండా పోయి ఇగో డబల్ బెడ్రూమ్ ఇల్లులు రేవంత్ సర్కార్ ఇచ్చినాయని చూపెడుతున్నా. ఎప్పుడు కట్టిల్లరా మీరు ఇటుక పునాది ఎప్పుడు వేసిల్లు? మూసి బాధితుల కోసం మీరు ఎప్పుడు చేసిల్లరా సన్నాసులు? ఓ దాని కథ ఆగడాలు మామూలుగా. నిన్ననో మొన్ననో ట్రాన్సాక్షన్ అయినాయట, ఓ పది పదిహేను కోట్ల దాకా ట్రాన్సాక్షన్ అయ్యాట. ఇక ఇక సంపుతుర్రు. ఇక మొత్తం ఇంకా మిగతా వాళ్ళు ఇక కాంగ్రెస్ మీడియా ఉన్నది కదా, వాళ్ళకి నెల నెల మామూలు పోతున్నాయి. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇది నిజమైన జర్నలిజానికి లంగ జర్నలిజానికి తేడా చెప్తున్నా నేను.
వచ్చిర్రు ఈడ కూకున్నారు అంటే మన ఏంది మిత్రులతో సంభాషిస్తారట కూరగాయల బేరం. ఒరే నాయన, ఆత్మగౌరవాన్ని దెబ్బకొట్టిన తర్వాత నీ డబ్బులైనా, నీ పరిపాలన, నీ అధికారమైనా, నీ హుందాతనమైనా, నువ్వు ఏ పదవి అప్ప చెప్పినా లేకపోతే ఏం చేస్తా అన్న నా ఊసిపోయిన బొచ్చుతో సమానం రా నాయన. ఆత్మగౌరవం అనేది ఒకటి ఉంటుంది, దాన్ని దెబ్బకొట్టద్దు. ఇది ఈడ ఆత్మగౌరవం ఉంటుంది. ఈ గుండె తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన గుండె, ఈరోజు పనిచేస్తుంది, రేపు పనిచేస్తుంది. నాడు ప్రశ్నించింది, నేడు ప్రశ్నిస్తుంది, రేపు ప్రశ్నిస్తుంది. నీ లెక్క డబ్బుల కోసం కొనుక్కొని డబ్బులతోని అధికారంలోకి వచ్చి డబ్బులతోని సామ్రాజ్యాన్ని సృష్టించిన వ్యక్తి కాదు. రూపాయి రూపాయి పేర్చి ఇటుక ఇటుక పేర్చి వచ్చిన సంస్థానం ఇది. చూడు నువ్వు YRTV Telugu న్యూస్ ఛానల్ను చూడు. మీ వాళ్ళ లెక్క ఫేక్ వ్యూవర్షిప్ లేదుడా. మీ వాళ్ళ లెక్క ఢిల్లీకి ముంబైకి పైసలు ఇచ్చేసి ఈడ రెండు వేల మందిని చూడమనుడు, ఈడ పదివేల మందిని చూడమనుడు, ఇదంతా లేదు. బరాబర్ తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎంతమందికి నచ్చితే వాళ్ళే చూస్తారు. అది కాంగ్రెస్ వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా, బీఆర్ఎస్ వాళ్ళైనా. ఇక్కడ ఫేక్ వ్యూవర్షిప్ ఉన్నదా? ఆరు వందల అరవై మూడు మంది చూస్తారు లైవ్. నీ లెక్క పైసలతోని పూర్తి స్థాయిలో ఏంది అంటే నీకు నచ్చినట్టుగా ఇక్కడ పైసలతోని ఎవ్వడు చేయట్లే, పెయిడ్ ప్రమోషన్ చేయట్లే. నువ్వు పలు శాటిలైట్ ఛానళ్ళలో నేను పనిచేసిన కంటెంట్ ఉన్న రోజు అది వేలల్లో పోతుంది, రోజు పోదు. మీ వాళ్ళ లెక్క పెయిడ్ ప్రమోషన్స్ మేము చేస్తలేం. తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకటి క్లియర్గా మీరు ఆలోచించుర్రి. నేను ఒక చిన్న మాట చెప్తా. రేవంత్ సర్కారును ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యమంత్రిగా అసలు ఆయన అర్హుడే కాదు, అవునంటారా కాదంటారా మీ కామెంట్ రూ కామెంట్ రూపంలో పెట్టు. ముఖ్యమంత్రి ఉండాలన్నా రాజీనామా చేయాలన్నా అనేది కూడా మీరు చెప్పుర్రి. ప్రశ్నించే గొంతుకలను కొనలేడు అనే విషయాన్ని కూడా ఆయన ఆయనకు చెప్పుర్రి, గట్టిగా చెప్పుర్రి కామెంట్. ఇగో ఇక్కడ లైక్ కూడా చేయరు, ఎందుకంటే ఈ మనకు సపోర్ట్ అనేది చాలా అవసరం. ఇక ఇది ఇట్లుంటే ఈయన ఏం చేసిండు అంటే ఇక మనం ముచ్చట చెప్పినాం. సరే ఇక టాపిక్లో పోదాం. నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన పందుల లెక్క మాది జర్నలిజం. నాకు జర్నలిజం అంటే చాలా పిచ్చి, నీకు తెలుసో తెలియదు. ఒక సామ్రాజ్యాన్ని కూల్చేస్తే అంతే వేగంతో ఇంకో సామ్రాజ్యాన్ని నిర్ణయిస్తాను. నేను హైడ్రా బాధ్యతని కాదు, మూసీ బాధ్యతని కాదు, నేను ప్రజల బాధ్యతని, ప్రజల కష్టాలను చూపెట్టే బాధ్యతని నేను. వాళ్ళ నేను చెప్తున్నా కదా, వాళ్ళ కష్టాలు రాకుండా కాపాడుకునే బాధ్యత. ఇప్పటి వరకు నీ ప్రభుత్వ అవినీతి చిట్టా ఎంతో తెలుసా? మీ మంత్రులు ఒక్కొక్కడు వెయ్యి కోట్లు తిన్నాడు అక్రమ సంపాదన. నిజంగా నువ్వు హర్యానాకు ఎన్ని పైసలు పంపించాలనుకున్నావు, హవాలా ద్వారా ఏం దొరికింది? ఈడీ రిపోర్ట్లు ఉన్నది, ఆరు వందల యాభై కోట్ల కథ ఉన్నది, అది ఇంకా బయటికి రాలే, దాని గురించి చర్చ ఉన్నది. ఆల్రెడీ మీ ఏక్నాథ్ షిండే ఘోరంగా ఉన్నది, గుంపు మేస్త్రి పరిపాలన అద్దని ఫిక్స్ అయిపోయింది. ఇక చూడు, సోనియా గాంధీ పూర్తి స్థాయిలో అపాయింట్మెంట్ కూడా ఇయ్యలే. అంటే నేను నీ నీ యొక్క పార్టీ వాళ్ళే షీ అంటాను, నీ అగ్రనాయకత్వమే షీ అంటాను. ఇక మళ్ళీ దీని గురించి ఇంకొక మాట, ఇక చూడుర్రి, ఇక ఈయన గురించి మనం మాట్లాడుకుంటే ఏమవుతుంది చెప్పుర్రి, వేస్ట్ ఆయన గురించి మాట్లాడుకుని. ఇగో గిడ చూడుర్రి, వీళ్ళిద్దరూ ఒకసారి చూడుర్రి, రజాకార్లతో పోరాడినట్టే మూసి వ్యతిరేకుల.